శివ శివ మహానందిలో ఉచితం ఉత్తదే. మరుగుదొడ్డి నిర్వహణ మరుగున వసూళ్లకు తెరలేపిన అధికారులు. మద్యం సేవించి వసూళ్లకు తిష్టవేసిన వసూళ్ల రాజాలు. రాష్ట్ర మంత్రి ఆదేశాలకు తూట్లు పొడుస్తున్న ఆలయాధికారులు. మహానంది క్షేత్రంలో భక్తులకు ఉచిత మరుగుదొడ్డి అవకాశం కల్పించినా ఆ అధికారి మరుగున వసూళ్లకు పాల్పడే విధంగా వ్యవహరించడం విమర్శలకు దారితీస్తోంది. శివ శివ మహానంది క్షేత్రంలో భక్తులకు ఉచితం ఉత్తదే అనిపిస్తోంది. ఇటీవల మహానందికి వచ్చిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి భక్తులకు ఉచితంగా మరుగుదొడ్డి అవకాశం కల్పించాలని ఆదేశాలు జారీ చేశారు. అప్పటికే టెండర్లు నిర్వహించడంతో వాటిని రద్దు చేసి టెండర్దారులకు తిరిగి డబ్బు చెల్లించే విధంగా కమిషనర్ను ఆదేశించారు. మహానందిలోని మరుగుదొడ్ల వద్ద ఉచిత బోర్డులు ఏర్పాటు చేశారు.
శ్రీమన్నకాం
ఉచితం బోర్డు ఆ ఆలయాధికారికి కాసుల పంటగా మారింది. మరుగుదొడ్ల వద్ద మద్యం సేవించే వ్యక్తులకు అనధికారికంగా కుర్చీ ఏర్పాటు చేసి భక్తుల నుండి వసూళ్లు చేయించడం విమర్శలకు దారితీస్తోంది. ఆలయ అధికారి ప్రైవేటు వ్యక్తులను ఏర్పాటు చేసినట్లు చెప్పడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. స్నానానికి ఇరవై రూపాయలు, కాలకృత్యాలు తీర్చుకోవడానికి పది రూపాయలు వసూళ్లు చేస్తున్నట్లు విమర్శలు ఉన్నాయి. రాష్ట్ర మంత్రి ఆదేశాలకు తూట్లు పొడిచే విధంగా ఆ ఆలయ అధికారి వ్యవహరించటం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. బుధవారం ఆరు గంటల వరకు మరుగుదొడ్లు తెరుచుకోకపోవడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సద్యోజువస్దేవాయ అస్మభ్యం శ్రీమహాగణాధిపతయే నమః. ఇదం రుద్రాయ ప్రచేతసే శ్రీహత్సామాయురస్యాసే.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.